ప్రతి చిన్నదానికి పడిపోతావు, ప్రతి చిన్నదానికి పడిపోతావు, ప్రతి చిన్నదానికి పడిపోతావు. పడిపోవడమే నీ లక్షణమా? చెడిపోవడమే నీ లక్షణమా? పడిపోవడం, చెడిపోవడం ఇంతేనా? ఒక మాట చెప్తున్నా, పూత రాలిపోతే మందు కొట్టినట్టు వాక్యముతో నిన్ను నువ్వు కొట్టబడదు గాక.
ఆమేన్.
ఇప్పుడు చెప్పు, పూత పట్టాలా, కాత గాయాలా? అంజూరపు ఆ, ద్రాక్ష చెట్ల మధ్య అంజూరపు చెట్టు ఒకటి ఉండెను ఉండెను. దేవుడు వచ్చి దాన్ని చూస్తున్నాడంట. చెట్టు ఎంత పొడవైంది, ఎంత దొడ్డుగైంది, ఇవి చూస్తలేడైనా ఎంత కాస్తుంది అని చూస్తున్నాడంట. స్తోత్రాలు చెప్పండి.
హల్లెలూయా.
నువ్వు ఎన్నేళ్ళైంది మారి, ఎంత పెద్ద విశ్వాసివి, ఎంత కానికిచ్చినావు, ఎంత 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 అని దేవుడు చెప్పడు. దేవుడు ఏం చూస్తాడు? నీ ఆత్మీయ పూత, నీ ఆత్మీయ కాత దేవుడు చూచునుగాక.
ఆమేన్.
స్తోత్రం చెప్పు. ఏం చూస్తాడు దేవుడు? నీ ఆత్మీయ ఎదుగుదల దేవుడు చూస్తాడు. ఈ రాత్రి గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు అంతే, అదే అవిశ్వాసం, అదే ఏడుపు, అదే బలహీనత ఉంటే ప్రభు అంటాడు, దీన్ని తీసిపడేయ్యా. ప్రశాంత్ ఎందుకు ఉంచుకున్నావు, తీసే. అప్పుడు నేనంట, యజమానుడా నాకేమి తెలియదు నాయన, నేను ఇంకా వాక్యం చెప్తా, నీళ్లు పోస్తా, ప్రార్థన చేస్తా, అన్ని చేస్తా, అది పండకపోతే నా పని. అప్పుడు దేవుడు అంటాడు, ఎందుకురా నాయన దానికోసం టైం వేస్ట్, టైం వేస్ట్, భూమి వేస్ట్, అన్ని వేస్ట్, తీసిపడే వద్దు నాయన, నీకు దండం పెడతా. ఇట్లాంటి వాడు చచ్చి భూమిలోకి పోతే ఆరు అడుగుల భూమి కూడా వేస్టే. మారనోడు మారనోడు మారు మనసు లేనోడు, ఆత్మీయమైన ఎదుగుదల లేనోడు, కాత లేనోడు, ఫలించనోడు, దేవునిలో శక్తి పొందనోడు, వాడు చచ్చి భూమిలో పెడితే ఆ బొంద ఖర్చు వేస్ట్, ఆ బొంద పెట్టుకున్న భూమి వేస్ట్. అంత నీచాతి నీచం కాదు. ప్రభు అన్నాడు నేను కాదు, ప్రభు అన్నాడు నేను కాదు. ఏమన్నాడు? దానికి భూమి వేస్ట్.